అండి, ఇది ఒరిస్సాకి వచ్చేసిన రోజు అండి. అంటే ఈరోజు బుధవారం. బుధవారం రోజు వచ్చేసాక ఇంకా ఉదయాన్నే ఇల్లు తుడిచేసుకొని స్నానం చేసుకున్నానండి, పూజ చేసుకుందామని చెప్పేసి. చాలా డేస్ అయిపోయింది కదా, అందుకే ఈరోజైనా బాగా చేసుకుందామని చెప్పేసి వచ్చేసానండి. మేము వస్తూ వస్తూ విజయవాడకి వెళ్ళొచ్చామండి కనకదుర్గమ్మ అమ్మవారి దగ్గరికి. ఇంకా అలాగే చాలా డేస్ నుంచి అనుకున్నాం, ఇప్పుడు కుదిరింది అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి. అలాగే లడ్లు తీసుకొచ్చాం కదా, అవి దేవుడి దగ్గర పెట్టేసి ప్రసాదం కింద పెట్టేసి ఎవరికన్నా ఇద్దాము కింద వాళ్ళకి అక్క వాళ్ళకి అని చెప్పేసి పెట్టేశామండి. మన ఛానల్ వన్ కేకి దగ్గరలో ఉందండి, ప్లీజ్ వెయిట్ చేస్తున్నాను, ఎప్పుడు త్వరగా వన్ కే చేసేయండి, మీ అందరి చేతులలోనే ఉంది. ఇక్కడ ఇంకా నా పూజ అనేది చేసుకుంటూ ఉన్నానండి. చాలా హ్యాపీగా ఉండింది, ఎందుకంటే చాలా రోజుల తర్వాత నేను నా ఇంటికి వచ్చేసి చేసుకున్నానని చెప్పేసి. ఇంకా పడుకొని ఉన్నారండి. ఇంకా మా వారేమో కూరగాయలు తీసుకురావడానికి వెళ్ళిపోయారు, టమ్ పాలు అలాంటివి కావాలి కదా. ఇంకా ఇగోండి లడ్లు, నేను ఎప్పుడు ఇప్పుడు వరకు పుట్టాక తినలేదండి అమ్మవారి ప్రసాదం, ఫస్ట్ టైం తింటున్నాను. వెళ్ళడం కూడా మొదటిసారి అండి. చాలా హ్యాపీగా అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.